ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎవరు నీవే ఇవి? ఎన్ని పళ్ళు వేసినాయి? రెండు ఆరు ఆరు. ఎంత ఉంటుంది రేటు? అది కడలు ఊడింది, ఇది ఆరు పళ్ళలో ఉంది. ఎంత రేటు? 1,30,000 రేటు చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా? అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.15 వరకు అడిగిపోతుండ్రు. నువ్వెంత ఉన్నావు మరి? 1.20 అయితే ఇస్తావు. ఏ ఊరు? తెల్కపల్లి మండల్, గౌరారం, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? రమేష్. పోతాయా పని బాగా? గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది. 89 8919774004. పని అయితే గ్యారంటీ అట. ఇది కడపల్లో వేసిందంట, అది ఆరు పళ్ళలో ఉందంట. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. చూసేటోళ్ళు అయితే చూస్తున్నారు.